Hi all, welcome back to Satyabhamavlogs. మీరందరూ ఎలా ఉన్నారు? నేనైతే సూపర్గా ఉన్నాను. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. మేమందరం అయితే స్టార్ట్ అయ్యి మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్తున్నామండి. వాళ్ళది గృహప్రవేశం ఉందని చెప్పాను కదా. సో దానికోసం రెడీ చేయడానికి అమ్మవారిని, అయ్యవారిని ఇంకా కొంచెం తనకి హెల్ప్ చేయటం కోసం అని మేము స్టార్ట్ అయ్యాం. ముందుగా అయితే మేము ఇలా అమ్మవారి కోసం అని చెప్పి చీర రెడీ చేస్తున్నామండి. ఈ కుర్చీలు అన్నీ చేస్తున్నాము. కుర్చీలు అయితే బాగా స్ట్రాంగ్గా ఉండటం కోసం ఒక థ్రెడ్ కూడా యూస్ చేసాము. అమ్మవారి చీర అయితే డ్రేప్ చేసేసామండి. ఇదైతే నేను టైం ల్యాప్స్లో పెట్టాను, లేదు అంటే చాలా పెద్ద వీడియో అవుతుంది. ఇదంతా చేయడానికి మాకు ఆల్మోస్ట్ ఫార్టీ మినిట్స్ దాకా పట్టిందండి అమ్మవారిని అయ్యవారిని రెడీ చేయడానికి.
మంచిగా ఇలా టై చేసేసాము, అది హ్యాండ్స్ లాగా కదలకుండా. ఇవైతే ఇక్కడైతే మనకి ఇక్కడ ఉండే యుఎస్లో ఉండే వాళ్ళైతే హోమ్ డిపోలో కానీ లోస్లో కానీ ఉంటుందండి. కింద ఆ స్టిక్ అంతా స్టాండర్డ్గా ఉండటానికి ఒక మంచిగా ఇట్లా కుండీలో పెట్టేసి స్ట్రాంగ్గా మట్టి అంతా పోసేసి పెట్టాము. సో మేమైతే ఇలా అమ్మవారిని రెడీ చేసాము. ఎంత చక్కగా ఉన్నారో చూడండి. చక్కగా అమ్మవారికి జడ కూడా పెట్టాము, అన్ని హారాలు కూడా వేసాము. యాక్చువల్గా అది లాంగ్ చైన్ వచ్చేసి మనకి మెడలో వేసుకునేది, కానీ మేము ఇట్లా వడ్డానం లాగా పెట్టాము. ఇగోండి ఇక్కడ అయ్యవారికి కడుతున్నాం కదా. సో నేనైతే ఇలా స్టిక్ని బాగా స్ట్రాంగ్గా ఉండటానికి థ్రెడ్ తోటి కట్టేశాను. ఇలా పంచ కూడా రెడీ చేసాము. ఇంకా దాని తర్వాతనేమో స్వామివారికి అయితే ఉత్తరీయం కూడా వేసేసాము. ఇలా అంతా టై చేసేసి ఆ పైన కుచ్చు మనకి ఇట్లా స్వామివారిని పెడతాం కదా, సో దానికోసం అన్నమాట.
ఈ కుచ్చిళ్ళు అయితే మనం ఫస్ట్గానే మంచిగా ఇట్లా టైట్గా కట్టేయాలండి. అమ్మవారికి కూడా పెట్టాం కదా, లేదు అంటే కొంచెం స్టాండర్డ్గా లేకపోతే మళ్ళీ ఊడిపోయే ఛాన్సెస్ ఉంటుంది. ఎందుకంటే జడ మళ్ళీ పళ్ళు ఇదంతా వేస్తాం కదా, దానివల్ల. మీరు ముందు చూసిన బ్యాక్ డ్రాప్స్ కూడా ఉండి ఉంటాయి నాకు తెలిసి షార్ట్లో. ఇది కూడా ఒక బ్యాక్ డ్రాప్ అండి. సో దీనికి కూడా పెద్ద పెద్ద దండలు చిలుకలతోటి ఇలా అంటే మనకి ఇట్లా తోరణం తోరణం లాగా కూడా డెకరేట్ చేసాము. ఇంకా దీని తర్వాత అయితే కొంచెం ఇంట్లో డెకరేషన్ ముగ్గులు అదంతా వేస్తున్నాము. సో నా ఫ్రెండ్ అయితే ఇవన్నీ మోస్ట్లీ ఇండియా నుంచి తెప్పించారు, బట్ కలర్స్ అయితే ఇక్కడ తీసుకున్నారు. ఇలా మేము బయట అంతా డెకరేషన్, రంగోలీ, ఇంట్లో కూడా కొంచెం ఇవన్నీ కూడా తనకి హెల్ప్ చేసాము. నాకైతే నాకైతే ఈ రంగోలీ వేసింది బాగా అనిపించిందండి. ఆల్రెడీ ఉంది, దాంట్లో మనం కలర్లు అవన్నీ ఫిల్ చేసుకోవటమే. ఇక్కడ వచ్చేసి మెయిన్ పూజ చేశారు, సత్యనారాయణ వ్రతం చేసుకున్నారు తను ఇక్కడ. సో దానికోసం అని చెప్పేసి మేము ఇలా అంతా నీట్గా నెక్స్ట్ డే అనమాట పూజ. సో బిఫోర్ డే వచ్చి ఇవన్నీ ఇలా సెట్ చేసేసాము. ఇదైతే హౌస్ ఎంట్రన్స్ అంటే బయట అంతా ఇలా ఉంటుంది. ఎంటర్ కాగానే మనకి ఇలా వినాయకుడు కనిపిస్తారు మనకి లోపలికి రాగానే. ఇది మొత్తం వచ్చేసి మనకి ఒక హాల్, అక్కడ కార్నర్కి కొంచెం డెకరేషన్. ఇది స్టెప్స్ దగ్గర కూడా ఇలా ఫ్లవర్ ఇలా పెట్టేసి రంగోలీ అదంతా పెట్టేశాము. సో ఇది వచ్చేసి కిచెన్. మనం చూసాం కదా ఇందాక స్వామివారికి కళ్యాణం అని, ఇక్కడంతా కళ్యాణం చేశారు. ఈ హాల్ దగ్గర హోమం కూడా చేసుకున్నారు.
ఇది చూడండి, పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ఎంత చక్కగా ఉన్నారో, చాలా బాగా అనిపించింది. అమ్మవారిని అయ్యవారిని అంతా పెట్ట. ఇది నెక్స్ట్ డే అండి. వచ్చేసి మేము ఫేసెస్ అన్నీ పెట్టేసి అన్నీ మంచిగా ఇంకా కళ్యాణం కోసం సిద్ధం చేసాము. సో కొన్ని ఫొటోస్ అవన్నీ కూడా తీసుకున్నాం మేము. పూజ అదంతా చాలా బాగా జరిగింది. పూజ అయిపోగానే మనకు గుర్తొచ్చేది ప్రసాదాలు అనమాట. ఇదిగోండి చూడండి, ఇక్కడ నా ఫ్రెండ్ అయితే నాకు ఇష్టం అండి గులాబ్ జామున్స్ అయితే చాలా బాగా చేస్తారు తను. నేనైతే బాగా లాగిచ్చేసాను. పర్వన్నం అండ్ ఇంకా పన్నీర్ బిర్యానీ ఇవన్నీ చేశారు. ఫ్యూ డేస్ తర్వాత పార్టీ అరేంజ్ చేశారండి. ఫొటోస్ కోసమని ఈ బ్యాక్ డ్రాప్ రెడీ చేశారు. We enjoyed a lot. Thanks for watching అండి. Please subscribe to my channel. Bye bye, take care all.